ఎవరికంటే పరిశుద్ధులకే. మనం ఏమనుకుంటున్నామంటే బ్యాప్టిజం తీసుకున్న వెంటనే మన హృదయము దేవుని ఆలయమే అనుకున్నాము. కానీ ఆ హృదయంలో దేవుడు ఉన్నాడా దయ్యం ఉన్నాడా మనకి తెలియదు, ఇప్పుడు దాకా తెలియదు. దుష్టుడు ఉంటే, మన హృదయంలో దుష్టుడు ఉంటే ఆయనే దేవుడు మనకు, దుష్టుడే. మన హృదయంలో వాక్యం ఉంటే, దేవుడు ఉంటే ఆయన దేవుడు మనకు. ఇప్పుడు దుష్టుడు దేవుడా లేకపోతే దేవుడు మన పుట్టించిన వాడు దేవుడా? మనం నోటితో చెప్తున్నాం కానీ మనసులో ఎవరున్నారు? దుష్టుడు ఉన్నాడా దేవుడు ఉన్నాడా? మొదట దుష్టుడిని బయట పంపాలి, లేకపోతే నాశనం చేస్తాడంటాడు. ఎందుకంటే ఆ దుష్టుడు మనల్ని నడిపిస్తున్నాడు. ఏమని నడిపిస్తున్నాడు అంటే